ఎన్టీఆర్ నందమూరి వారసుడు కాదు అన్నందుకు బాలయ్యపై మండిపడుతున్నారట సుహాసిని. నా తమ్ముడు జూనియర్ ఎన్టీఆర్ని కనీసం కుటుంబ సభ్యుడిగా కూడా గుర్తించలేనంత పరిస్థితిలో ఆయన లేరు. ఈ రోజు గ్లోబల్ స్టార్ రేంజ్లో అయితే ప్రపంచవ్యాప్తంగా నందమూరి పేరుని ఆస్కార్ అవార్డు ఫంక్షన్లో అయితే తెప్పించారు. అలా ఎవరైనా చేయగలిగారా? ఇంతమంది ఉన్నారు. మరి తాతగారి తర్వాత అలా ప్రపంచవ్యాప్తంగా ఒక నందమూరి బిడ్డ ఉన్నాడని గుర్తు చేసింది మా తమ్ముడు తారకేనని. మరి తారక్ పేరుని కుటుంబ సభ్యుడిగా ఎందుకు గుర్తించలేకపోతున్నారంటూ బాబాయ్ మీద అసహనం వ్యక్తం చేస్తోందట సుహాసిని. సుహాసిని పైకి మరి బయటకు వచ్చి గొడవ చేయలేదంతే తప్ప ఎప్పుడూ ఎన్టీఆర్కి సపోర్టివ్గానే తను ఉంటారట. ఎందుకంటే ఎంతైనా హరికృష్ణ బిడ్డ కాబట్టి తన తమ్ముడు ఎన్టీఆర్ ఏ విధంగా కుటుంబ సభ్యులతో కలుపుగోలుగా ఉంటారో, ఎంతగా బంధం అంటే ప్రాణం ఇస్తాడో తెలుసు కాబట్టే తన కుటుంబ ప్రతిష్టలు పెంచేటువంటి వ్యక్తే వారసుడవుతారు తప్ప మరి రక్తం పంచుకుని పుట్టేవారు కాదు అని అంటూ మరి సంచలన వ్యాఖ్యలు చేశారు సుహాసిని. అయితే తారక్కి ఇది నిజంగా అవమానం లాంటిదేనని, మరి అదే నాన్నగారు బ్రతికుంటే మీరు ఇంత మాట అనేవారా అంటూ చెప్తున్నారు మరి సుహాసిని. సో నిజంగా చాలామంది ఉన్నారు హరికృష్ణకి వారసులుగా ఉన్నటువంటి మన కళ్యాణ్ రామ్, ఎన్టీఆర్ ఇంతమంది ఉండగా అసలు ఎవరూ లేనట్టుగా కేవలం మోక్షజ్ఞ పేరు మాత్రమే చెప్పడం, అది రాబోయేటువంటి తన మనవడి గురించి కూడా చెప్పడం చూస్తుంటే నిజంగా చాలా బాధ వేసింది అంటూ చెప్తున్నారు. కాబట్టే సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది.